వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని ఎవరైతే చూస్తున్నారో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చి 4988 నేను కలిసి లోడింగ్కి వెళ్తున్నామండి. 4988కి వెంకటేశ్వరరావు అన్న అయితే రాలేదు. రెండు డ్యూటీలు బట్టి రావట్లేదండి. ఏమైందో ఏంటో తెలియదు. అయితే ఆ బండికి ఎవరు వచ్చారో ఏంటన్నది మీకు చూపించబోతున్నాను. ప్లస్ ఇప్పుడు రెండు బళ్ళు కలిసి క్రషర్కి వెళ్తున్నామండి. వెళ్ళి లోడ్ అయ్యేటప్పుడు చూపిస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. హాయ్ అండి, నేనైతే ఈరోజే డ్యూటీకి వచ్చాను. మనకు ఆపోజిట్ అయితే సుబ్బారావు అని వచ్చాడు. మన బండి టైరు సుబ్బారావు అన్న డ్యూటీలో బ్యాక్ హౌసింగ్ లెఫ్ట్ సైడ్ పగిలిపోయిందండి. బండికి టైర్లు అయితే ఏమీ వేయలేదు, కానీ స్టెఫిన్లో టైర్ లేదు. స్టెఫిన్లో టైర్ వేసుకుని లోడింగ్కి బయలుదేరానండి. 4988 నేను కలిసి లోడింగ్కి వెళ్తున్నాము. 4988 వచ్చి ఎదురుంది. రెండు బళ్ళు కలిసి లోడింగ్కి వెళ్తున్నాం. ఆ బండికి ఎవరు వచ్చారో ఏంటన్నది క్రషర్లోకి వెళ్ళినాక చూపిస్తానండి. మన వెంకటేశ్వరరావు అన్న అయితే డ్యూటీకి రావట్లేదు రెండు డ్యూటీలు బట్టి. ఎందుకు ఏమిటన్నది తెలీదు, కనుక్కొని వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఈరోజు మన వీడియో వచ్చి 4988కి వెంకీ అన్న రాలేదు. వెంకీ బ్రో మనల్ని చక్కగా సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడండి. వీడియోలో పడేవాడు, ఆడతా పాడతా అయిపోయేదండి డ్యూటీ. మనోడైతే మరి తన పర్సనల్ అండి, ఎందుకని రావట్లేదు ఏంటో కనుక్కొని ఏంటన్నది కనుక్కొని చెప్తానండి. ప్రస్తుతానికైతే లోడింగ్కి వెళ్తున్నాము రెండు బళ్ళు కలిసి. క్రషర్లోకి వెళ్ళిన తర్వాత ఆ బండికి ఎవరు వచ్చారో ఏంటన్నది చూపిస్తాను. వీడియో వచ్చి 4988కి ఎవరు వచ్చారో అన్నది చూడండి. 4988 వచ్చి నా ఎదురుంది. రెండు బళ్ళు కలిసి లోడింగ్కి వెళ్తున్నాం. 59 వచ్చి క్రషర్కి వెళ్ళిపోయి ఉంటుంది, దగ్గర దగ్గరలో క్రషర్ దగ్గరికి వెళ్ళిందండి. మనోడు వచ్చి డీజిల్ కొట్టించుకుంటాకి బొంకులోకి వెళ్ళాడు. నాకేమో స్టెఫిన్ టైర్ లేదు కదండి. మన సుబ్బారావు అనే నా ఆపోజిట్ స్టెఫిన్ టైర్ తీసి టైర్లు కూడా దగ్గర వేపిస్తున్నారండి. నేను డ్యూటీకి వచ్చేటప్పటికి వేపిస్తున్నాడు.
ఆ టైర్ వేసుకుని మనోడు ఆయిల్ కొట్టించుకుని మేమిద్దరం ఒకేసారి బైపాస్ ఎక్కాం. రెండు బళ్ళు కలిసినాయి, అలాగే రెండు బళ్ళు కలిసి వెళ్తున్నాం. రోడ్లో వచ్చి మట్టి కుండలో మట్టితోని వాటర్ బాటిల్ లాంటివి అలాంటివి తయారు చేస్తూ ఉంటారండి. ఇక్కడ మట్టి కుండలు వచ్చి ఇక ఫేమస్, బాగా తయారు చేస్తారు. దానికి వదులుకోవడానికి, వాటర్ వదులుకోవడానికి ట్యాపులు కూడా పెట్టేసి ఉంటాయి. అలాగే కాకుండా డబ్బులు దాచుకునే ముంతలు వగేరా వగేరా మట్టి పాత్రలు అలాంటివి ఇదిగోండి తయారు చేస్తూ ఉంటారు ఇక్కడ. మాకు బ్యాక్ సైడ్లో డ్రైనేజీలు అయితే క్లీన్ చేస్తున్నారండి. రోడ్లో వచ్చి కొద్దిగా ఇరుకుతుంది, ఇది ట్రాఫిక్ అనేది ఆగిపోయింది అనమాట. చూడండి చాలా దూరం అయిపోయింది. ఈ టర్నింగ్లు ఉంటాయి ఇక్కడ, లెఫ్ట్కి రైట్కి ఎస్ కటింగ్లు ఉంటాయి. కటింగ్ల వరకు ఆగిపోయినాయి. సింగిల్ రోడ్ అనమాట ఇది, ఊర్లో రోడ్డు. ఈ ఊరి పేరు వచ్చి వెలగలేరు. ఈ బ్రిడ్జి వచ్చి నందమూరి తారక రామారావు గారు కట్టించిన బ్రిడ్జి అండి, పోలవరం ఇరిగేషన్ బ్రిడ్జి. చూడండి లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఎత్తైన కొండలను ఈ బ్రిడ్జి.
ఇదిగోండి మా ఊరి కోటి అండి. మా ఊరికి సిగ్గు అంట, మాట్లాడంట, గుండుగా మాట్లాడరా.
బాస్ గుండు బాస్ ఇక్కడికి.
మా తమ్ముడేనండి వీడు, మా బాబాయ్ అబ్బాయి. అరే మాట్లాడరా, ఏమవుతా, నా పేరు కోటి.
ఏమైందిరా?
ఈడు సిగ్గు చెవడా,
రే, నేనే బెటర్ రా.
వీడు సిగ్గు ఉండండి. ఇదేనండి 4988కి వచ్చాడు. మరి వెంకటేశ్వరరావు ఎందుకు రావట్లేదు తెలీదు, ఫోన్ చేయలేదు. ఫోన్ చేసి కనుక్కొని చెప్తాము. ఆయన్న చెప్పరా బాబు, ఆయనరా ఆయనరా, తలకి ఏమవుదురా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి, నా పేరు కోటి అండి. మా అన్నయ్య ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. 500 సబ్స్క్రైబర్ కావాలి, 500 మంది కొద్దిగా సపోర్ట్ చేయండి అండి.
చెప్పు, నువ్వు చెప్పినావుగా, చెప్పాను.
చెప్పరా.
చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నువ్వే చెప్పాలి.
నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో మా తమ్ముడు సిగ్గు అంటాడు చెప్తానికి, మా తమ్ముడి తరపున నేనే చెప్తున్నాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా మీకు సపోర్ట్ అన్నది నాకు ఎంతగానో అవసరం అండి. కొద్దిగా నా వీడియో కొంచెం చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయండి అని అన్నాను రా.
ఇప్పుడు బండి వచ్చి లోడ్ అవుతుందండి. ఈ కషల్లో ఈ మిషన్లు ఆడుతున్నాయి కదండి, ఈ సౌండ్లో కొద్దిగా వాయిస్ అనేది డిస్టర్బెన్స్ వస్తుంది, లోగా వినిపించవచ్చు.
4988 వచ్చి లోడ్ అవుతుందండి, 20 లోడ్ అవుతుంది. ఇక మావాడు బండిలో కూర్చొని ఉన్నాడు. 988 వచ్చి అక్కడ లోడ్ అవుతుందండి. అదిగోండి సుబ్బారావు అన్న బండి లోడ్ అయింది, పట్టా కడుతున్నాడు. 59 పట్టా కట్టి కాటా పెడతాడు అనమాట. బయట నుంచి మాట్లాడుతుంటే వాయిస్ హోర్ వస్తుందని చెప్పి లోపలికి వచ్చి మాట్లాడుతున్నాం అనమాట. ఆ కష్టం ఆడేటప్పుడు ఆ మిషన్ సౌండ్కి ఏం వినపడదండి. మిషన్ అనేది బాగా సౌండ్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే అవి మెటీరియల్ ఆడే మిషన్లు కదండి, రాయి గలగలగల సౌండ్ వస్తూ ఉంటుంది. ఇదిగోండి కష్టంలో మెటీరియల్ తోలే బళ్ళు, రాయి అనేది అంత సైజులో వచ్చింది అనమాట. పైన అక్కడ పోస్తారు మిషన్ దగ్గర, పైకి వెళ్ళి ఆ ర్యాంప్ మీద కొడతారనమాట. అక్కడ కనపడుతుంది పెద్ద పెద్ద రాళ్ళు. నా బండి వచ్చి లోడ్ అవుతుందండి. అదిగోండి డోజర్ లోడ్ చేస్తుంది నా బండిని. ఈ లోపల మన కంపెనీ బండి తెలుసు కదండి, స్లిప్ రాసేయాలి. మనం ఏ కస్టమర్కి వెళ్ళినా డబ్బులు ఇచ్చే పని లేదనమాట. ఇలా ఈ ట్రిప్ షీట్ రాసి ఇస్తే సరిపోద్ది. కనపడుతుందో లేదో ఇదిగోండి ట్రిప్ షీట్ అన్నది ఇలా ఉంటుంది. దీన్ని రాసి రాయడం అయితే అయిపోయింది అనమాట. మన బండి లోడ్ వేసుకొని కాటా పెట్టుకుంటే ఈ లోడింగ్ ఇంకా అవుతానే ఉంది. డోజర్ వచ్చి మన బండి లోడ్ చేస్తానే ఉంది చూడండి. వేసుకొని కాటా పెట్టుకొని టైం వచ్చి ఎంత అవుతుంది, 1:30 అవుతుందండి. భోజనం టైం దాటిపోయింది, భోజనం చేయాలి. మూడు బళ్ళు ఒకసారి లోడ్ చేసుకుని కాటా పెట్టుకొని కొద్దిగా అక్కడ పెట్టుకుంటే చెట్టు నీడ ఉంటుంది, ఆ చెట్టు దగ్గర పెట్టుకుని అక్కడ తినేస్తాం అనమాట. మనోడి బండి వచ్చి టైర్ పగిలిపోయిందండి. జాకీ అయితే రెండు బళ్ళల్లో ఏ బండిలో జాకీ లేదు. బళ్ళు వచ్చి అక్కడ టైర్లు కొట్టుకాడ పెట్టాం. 16 వస్తుంది. దీనిలో జాకీ అయితే తీసుకుంటున్నాం. కొండబాబు వచ్చాడండి, దాంట్లో జాకీ తీసుకుంటున్నాడు. రెండు బళ్ళలో జాకీ లేదని. మా కొండబాబు అయితే ఇక ఎటు చూడకుండా స్ట్రైట్ రైట్ రైట్ అంటున్నాడు. ఎక్కడి నుంచి చేయి ఊపితే ఎక్కడికి వచ్చావు బావా? ఇదిగోండి జాకీ తీసుకుంటున్నాం.
ఏడ దొరికింది
1 5 అన్నాడు, చేయిపోతున్నా బండి కనపడింది.
15 అన్నాడు. ఎందుకు ఒకటి చాలుగా, మరి ఇంకెందుకు?
Bye bye. 16లో జాకీ తీసుకుని వస్తున్నాం అండి. మనోడే జాకీ తీసుకొస్తున్నాడు. 15 వెళ్తుందండి, బాబాయ్ వెళ్తున్నాడు. అదిగోండి ఇదిగోండి మావాడు వచ్చి జాకీ తీసుకొస్తున్నాడు.
బాస్ గుండు బాస్,
బాస్ గుండు బాస్.
మా గుండు బాస్ గారు జాకీ తీసుకొస్తున్నాడు. రా గుండు బాస్, కార్లు వస్తున్నాయి రా, చూసుకోరా. పాట పెట్టినా, ఏం పాట పెట్టినరా తమ్ముడు?
ఒకటే ఒక్కడు పనివాడు.
ఒకటే ఒక్కడు మొనగాడు, ఊరే మెచ్చిన పనివాడు, విధికి తలొంచడు ఏనా.
ఇదిగోండి మా వాడికి ఒక్కడే ఒక్కడు పని వాడు అని పెట్టాలంట, చూడండి. బళ్ళు వచ్చి ఇదిగోండి టైర్లు కొట్టుకాడ పెట్టాం. ఇదిగోండి టైర్లు కొట్టుకాడ అయితే జాకీ లేదంట, అందుకే మన వాళ్ళు వస్తుంటే ఆపి జాకీ తీసుకున్నాం. టైర్ వచ్చి ఈ లోపల టైర్ బద్దలైపోయిందండి, చూపిస్తానండి. అదే వచ్చినాయి ఒకసారి బళ్ళు, ఒకసారి రోడ్డు ఎక్కినాయి. ఇదిగోండి టైర్లు అన్నీ దగ్గర పడిపోయినాయి, పాళ్ళు పాళ్ళు బద్దలవుతాయి. ఇప్పుడు నా గుండెకాయలు డబేలు డబేలు కొట్టుకుంటున్నాయి. ఆ నాలుగు టైర్ల పరిస్థితి ఏంటని మా వాడు వచ్చి రాడు తీసుకొచ్చాడు జాకీ లేపకి. మా వాడు వచ్చి జాకీ లేపుతున్నాడండి. జాకీ లేపితే ఈ లోపల మనోడు వీలు బోర్డులు లూజ్ చేస్తాడు. మిషన్ అయితే తీసుకొస్తున్నాడు మా టైర్లు కొట్టు కుర్రోడు. రానా లూజ్ చేసే మోపు చేశాడు. జాకీ లేపడం అయితే అయిపోయిందండి. ఇంకో రెండు థ్రెడ్లు లేపరా రే. ఇదిగోండి టైర్లు ఎలా లేచింది చూడండి. బయట టైర్ అయితే లేచింది, లోపల టైర్ లేకాలి ఇంకా కొద్దిగా. ఈ లోపల మనోడు వచ్చాడు, టైర్ లూజ్ చేస్తాడు, బోల్డ్ లూజ్ చేస్తాడు. సారీ, టైర్ అయితే తీస్తున్నామండి. బోల్డ్ పక్కన పెట్టుకున్నాడు. అండి మా వాడు వచ్చి అంటే ఈ లోపల మా వాడు పైకి మా వాడు లాగాడు. సెకండ్ టైర్ లూజ్ చేసే పని ఈ లోపల. ఇదిగోండి సెకండ్ టైర్ వేసి లూజ్ చేస్తున్నాం. వర్షం వస్తుంది. దేవుడు కరుణిస్తాడని,
కాదుగా.
మా బొంగు బాస్ గారు అయితే వర్షం వస్తుందని కంగారు పెడుతున్నాడు. ఆకలి ఓపెన్ అవుతున్నాయండి లోపల.
హలో, ఫైర్ వైలింగ్ అన్న గన్నవరం. అదే
ఈ లాగులతో మామూలు తలకాయ నొప్పి కదండి, ఒకసారి వదిలితే ఒకసారి వదలవు.
రైట్ సైడ్లో ఉన్నాను, రైట్ సైడ్లో ఉన్నాను.
కొట్టు కొట్టు వెళ్ళిపోతే
నువ్వు ఎక్కడున్నావు? కొత్త ఎన్నో ఆగింది, చాలా సేపు అయింది ఇప్పుడు ఆగి.
ఆగలో ఆగుందా? అటుపక్క టైర్లు వేయడం అయితే కంప్లీట్ అయిందండి. ఈ లోపల స్టెపిన్ టైర్ ఎక్కిద్దాం అనుకునేటప్పటికి ఒక్కసారిగా ఉన్నట్టుండి వాన. ఇంకా పోయి తర్వాత ఎక్కించుకోవచ్చు అని చెప్పి తడిసిపోతున్నాం, ఇటు వచ్చాం. ఇదిగోండి మా గుండుగాడు ఇక్కడ కూర్చున్నాడు.
బాస్ గుండు బాస్.
ఈడి సిగ్గు చెప్పక ఈడికి ఈ వయసులో సిగ్గు ఏంటండి, వీడికి ఒక పిల్లోడు మళ్ళీ వీడికి సిగ్గేస్తుందంట పెళ్లి కాని కుర్రోళ్ళలాగా. ఇదిగోండి స్టెపిన్ టైర్ ఎక్కితే పని అయిపోయినట్లే, సామాన్ చదువుకుని వెళ్ళిపోవచ్చు. అబ్బా ఏదైతే అది ఎందుకని అక్కడికే సగం తడిసిపోయాం. మా అవతరాలు చూడండి, మామూలుగా తడవలేదు. ఆ వీలు బోర్డులో టైట్ వేసి మళ్ళీ జాగ్రత్త ఏమో టైర్ మళ్ళీ ఎక్కించేటప్పుడు అని చెప్పి దాన్ని బండి కింద దోసి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. టైర్ల వర్క్ అయితే కంప్లీట్ అయిందండి, బయలుదేరాం. ఇప్పుడే మెయిన్ రోడ్డు ఎక్కామండి. మనోడు ఎదరబెట్టి నేను వెనకాల ఉన్నాను. నా టైర్లు బాగోలేదు అలా అని చూస్తున్నారు కదా. పోయిన డ్యూటీలోనేమో పంచర్, అది 11:30కో 12కో ఎలాగో పంచర్ పడింది. ఈ డ్యూటీలోనేమో ఏకంగా పగిలిపోయింది. రైట్ సైడ్ డమ్మీ టైర్ అన్నమాట. అలా ఉన్నాయి టైర్లు. టైర్లు అయిపోతే మాత్రం డ్యూటీకి పగులుతూనే ఉంటాయి. నా బండికి వచ్చి సుబ్బారావు అన్న డ్యూటీలో పగిలింది, చూపించా కదండి షార్ట్ వీడియోలో. అలా ఉంది టైర్ల పరిస్థితి అయితే.
ఈ వీడియో వచ్చింతేనండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you. Bye bye.